అంటే మనం మాట్లాడాము బెట్టింగ్ యాప్స్ మీద నిజంగా సంజాయిషీలు ఇవ్వడం మంచి విషయమే. ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ విషయాన్ని రాజకీయ కోణంలో చూడటం వల్ల పెద్ద ఉపయోగం లేదు. అది ఒకటేమో యాంకర్ శ్యామల గురించి టీడీపీ వాళ్ళు, లేకపోతే ఈరోజు కనుక మీరు నమస్తే తెలంగాణ బీఆర్ఎస్ వాళ్ళ పత్రిక చూస్తే అసలు ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి స్టార్స్ అంటే కక్ష, అందుకని వరుసగా ఏదో ఒకటి తీసుకొస్తున్నారు. అంతకుముందు నాగార్జున, తర్వాత అల్లు అర్జున్ అరెస్టు, ఆ తర్వాత ఇంకా ఏవో కేసులు. కాబట్టి ఇప్పుడు కూడా పరిశ్రమను Revanth versus industry, Revanth versus film industry అన్న పద్ధతిలో బీఆర్ఎస్ మీడియా దాన్ని ఫోకస్ చేస్తుంది. ఇంకా మన చర్చలకు వచ్చే బీజేపీ మిత్రులు లాంటి వాళ్ళకి సహజంగా ప్రకాష్ రాజ్ ప్రధానమైన టార్గెట్గా కనిపిస్తున్నాడు. లౌకిక తత్వం అది ఇది అంటూ నువ్వు చేసేవి ఇదేనా అదేనా అని. మొదటి అంశం అంటే వాళ్ళు సంజాయిషీలు చెప్పడాన్ని మనం స్వాగతించవచ్చు. మొదటిది, వీళ్ళల్లో టాప్ స్టార్స్ పూర్తిగా ఈ విషయాల్లో మునిగి తేలే యూట్యూబర్స్, వీళ్ళ మధ్య కొద్దిపాటి తేడా ఉంది. వాళ్ళందరూ దగ్గుబాటి రానా కానీ, విజయ్ దేవరకొండ కానీ, ప్రకాష్ రాజ్ కానీ, ఇంకా కొంతమంది కానీ బేషరతుగా సంజాయిషీలు చెప్పారు. తెలియక మేము చేసాము, తెలిసిన మరుక్షణం మేము అవి రెన్యూ కూడా చేసుకోలేదు, మాకు పెద్ద ఆఫర్ వచ్చినా కానీ అవి కూడా మీరు వెయ్యొద్దని చెప్పాము, వేశారని తెలిసి నేను వాళ్ళకు నోటీస్ కూడా ఇచ్చానని ప్రకాష్ రాజ్ చెప్తున్నాడు. అయినా నేను చేసిన తప్పు తెలిసి చేసినా తెలియకపో చేసినా తప్పు తప్పే కనుక నేను పోలీసులకు దీని మీద సంజాయిషీ ఇస్తానని ఆయన చెప్తున్నారు. విజయ్ దేవరకొండ కూడా ఎంతో బహుశా ఒకరిద్దరేమో స్కిల్ గేమ్స్ అనుకొని మేము చేసాము అనే పద్ధతిలో వాళ్ళు సమర్థించుకున్నారు. ఏదైనా స్కిల్ అనేది బెట్టింగ్లో డబ్బులు పోగొట్టుకోవడంలో ఏం స్కిల్? దీన్ని విచారణకు హాజరైన విష్ణుప్రియ, రీతు చౌదరి లాంటి వాళ్ళు పోలీసులకు చెప్పేది చెప్పారు. శ్యామల కోర్టుకు వెళ్ళారు, మళ్ళీ హైకోర్టుకు ఆమె కూడా ఇందాక మనం చెప్తున్న క్రమంలో హైకోర్టు ఏం చెప్తుందో మనకు తెలియదు. కానీ వీటి అన్నిటి మీద తెలంగాణ ప్రభుత్వం ఇంత తీవ్ర స్థాయిలో ఎందుకు దృష్టి పెట్టింది? రెండోది, వీటి నిర్వాహకులను గురించి ఎందుకు చర్య తీసుకోవట్లేదు అంతర్జాతీయంగా జాతీయంగా అన్న ప్రశ్న మాత్రం ఉంది. అది రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోది కాదు. నన్ను అడిగితే కేంద్రం వీటి మీద ఉక్కుపాదం మోపాలి ఫస్ట్, మొదట ఈ వ్యవహారం మొత్తాన్ని కూడా చేయాలి. ఈ సంజాయిషీలు ఇచ్చిన వాళ్ళు చట్ట ప్రకారం పోలీసులు, కోర్టులు ఏం చెప్తే దానికి తగినది వాళ్ళు భరించాల్సి ఉంటుంది. బట్ it's good, వాళ్ళు సమర్థించుకోవడానికి బదులు సంజాయిషీలు చెప్పడం అన్నది మంచిది. అది బాధ్యతాయుతమైన స్పందన, బాధ్యతగా ఉండాలి. అసలు యాడ్స్ యాక్సెప్ట్ చేసేటప్పుడే దీని పర్పస్ ఏంటి, దీని టార్గెట్ ఎవరు, దీనివల్ల నష్టపోయేది ఎవరు, నష్టపోయే వాళ్ళకు చాలా లాభం జరుగుతుంది అని మనం అంబాసిడర్స్గా ఉండి ప్రచారం చేయకూడదు కదా. రెండో, తెలియక చేసామంటే తెలుసుకోకుండా చేయకూడదు కదా.
అవును.
కాబట్టి రాజకీయ అంశాలు వీటన్నిటిలో అనేక గట్టి వైఖరి తీసుకునే వాళ్ళు ఇలాంటి సామాజిక విషయాల్లో, ముఖ్యంగా వ్యక్తిగత ఆర్థిక లబ్ధికి సంబంధించిన విషయాల్లో కూడా ఆ సంయమనం, ఆ బాధ్యతాయుతమైన ప్రవర్తన ఉండాలి. విజయ్ దేవరకొండ లాంటి సూపర్ డూపర్ స్టార్కు ఇలాంటి వాటిని చేయాల్సిన అవసరం ఏముంది?
రానా కూడా.
రానాకు ఇవి ఎందుకంటే వాళ్ళు చేయటం అంటే ఒక సమస్య ఉంటుంది పరిశ్రమలో. సినిమాల్లో కాకపోయినా యాడ్స్లో అన్నా కనిపించాలి. ఎందుకంటే ప్రతి 5 నిమిషాలు 10 గంటకు ఒకసారి లేకపోతే మీరు వేస్తూ ఉంటారు కదా ఇట్లా బ్రేక్ వచ్చినప్పుడు అంతా, ఇలాంటి కారణాలు బాధ్యతాయుతంగా ఉండాలి.
అవును.
ఇది ఒక గుణపాఠం పరిశ్రమకు. ఇండస్ట్రీ కూడా ఇలాంటి విషయాల్లో కొన్ని మార్గదర్శక సూత్రాలు స్పష్టంగా జారీ చేయడం కూడా చాలా మంచిది.
సరే, ఏంటి తిరుమల కొండపై చంద్రబాబు నాయుడు గారు.